One, two, three, come on!
Hi friends, నా పేరు Dhanvik Tatavarthi. మీరు చూస్తున్న Dhanvi's Blog. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను మీ Dhanvik. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేద్దామా? మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. అదేంటంటే మీ మీరు మీలో చాలామంది వీడియో చివరి దాకా చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ చెయ్యరా? రండి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. కథ పేరు వజ్రాలహారం. ఒక అనగనగనగా కలహాపురి అనే ఒక ఊరిలో ఒక బిజినెస్ మ్యాన్ ఉండేవాడు. అతని పేరు గుప్తధనుడు. అలాగే అతని దగ్గర సోములు పనిచేసేవాడు. సోములుకి చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోవడంతో ఇంకా సోములు చూసేవాళ్ళని ఎవ్వరూ లేక సోములు గుప్తధనుడి దగ్గర జాయిన్ అయ్యాడు. అలా అయితే అలా అయితే సోములు గుప్తధనుడు ఇంటి ఇంటి దగ్గరే ఒక చిన్న పాకలో ఉండేవాడు. గుప్తధనుడు ప్రతి ప్రతి నెల శాలరీ ఇస్తూ ఉంటాడు. అదంతా ఒక పిగ్గీ బ్యాంక్లో దాచుకునేవాడు. అలా ఉండే వాళ్ళందరూ సోములు చేతే ఏ చిన్న చిన్న పనులకైనా చేయించుకుంటారు. అలా అయితే ఒకరోజు సోములు బావిలోంచి నీళ్ళు తీసుకు తీసుకుంటూ ఉండగా, ఏ సోములు సూర్యుడు వచ్చేసాడు, పిల్లలు పాలు పిల్లలు పాల కోసం ఏడుస్తున్నారు, ఏంటి ఇంకా లేటు అని కోపంగా అన్నాడు గుప్తధనుడు. దానికి గుప్తధనుడు కన్నా ఇంకా కోపించిన సోములు, మా అమ్మ నాన్న పెట్ట నాకు మా అమ్మ నాన్న పెట్టిన పేరు సోమశేఖర వరప్రసాద్, మీరు మీరు అలా పిలవడం ఏం బాలేదు అని కోపంగా అన్నాడు సోములు. సరే సోమశేఖర వరప్రసాద్ గారు అని వెతకారంతో అన్నాడు గుప్తధనుడు. పాలు పితికి అమ్మగారికి ఇచ్చారు సోములు. అమ్మగారు ఏమన్నారంటే, అరే సోములు, సరుకులు నిన్నే అయిపోయారా, కొంచెం తెచ్చిపెట్టు అని అన్నారు. అనంటే ఆ కవరు చిల్లర నా ముఖాన్ని కొట్టేయండి అని చెప్పి కోపంగా అన్నాడు సోములు. దాన్ని చూసి ఆశ్చర్యపోయారు అమ్మగారు. దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు గుప్తధనుడు. అలా అయితే గుప్తధనుడు బాగా ఆలోచించాడు, ఎందుకు మనం ఫస్ట్ సోములు వచ్చినప్పటి నుంచి సోములోనే పిలిచేవాళ్ళం కదా, ఈరోజు ఎందుకు ఇంత మార్పు వచ్చిందని చెప్పి బాగా ఆలోచించాడు గుప్తధనుడు. అలా అయితే దీనికి రీజన్ ఎలాగో అలాగో తెలుసుకోవాలని చెప్పి అనుకున్నాడు గుప్తధనుడు. అలా అయితే ఒకసారి అందరూ పడుకున్నాక సోములు పాక దగ్గరికి వెళ్ళి చూశాడు గుప్తరాయుడు. కిటికీలోంచి చూశాడు. చూస్తే సోములు తన డబ్బులు హుండీలోంచి తీసి వజ్రాల హారాన్ని చూసుకుంటూ మురిసిపోతున్నాడు. ఓహో, గుప్త సోములులో మార్పు వచ్చింది, ఈ వజ్రాల హారం అన్నమాట అని తెలుసుకున్నాడు గుప్తరాయుడు. కొన్ని రోజులు అయ్యాక సోమశేఖర వరప్రసాద్ గారు, మన అరటి చెట్టులకి గెలాలు కాసాయి, మార్కెట్లో అమ్మొద్దామా అని అన్నాడు గుప్తరాయుడు. దానికి సంతోషంగా తల ఊపాడు సోములు. ఆ తర్వాత మార్కెట్లోకి వెళ్ళాక మార్కెట్లో పనంతా అయిపోయాక గుప్తరాయుడు సోమశేఖర వర వరప్రసాద్ గారు ఇంకా మనం వెళ్దామా అని అన్నాడు. అదే సోములు ఏమన్నాడంటే, నేను కొంచెం ఆగొస్తాను అని చెప్పి అన్నాడు. గంట ఆగొస్తానని చెప్పి అన్నాడు సోములు. ఎందుకురా మార్కెట్లో అంత పనేముంది నీకు అని కోపంగా అన్నాడు గుప్తరాయుడు. సంతలో ఏమేమి పెడతారు చూడ్డానికి వెళ్తున్నానయ్య గారు అన్నాడు సోములు. అన్నాక ఒక వన్ అవర్ తర్వాత వచ్చాడు. ఇంకా వెళ్దామా సోమశేఖర హరప్రసాద్ గారు అని అని వెటకారంగా అన్నాడు గుప్తరాయుడు. నేను మీ ఇంటి పనివాడిని, మీరు నన్ను సో సోములు ఒరే సోములు అని పిలిస్తేనే నాకు ఆనందంగా ఉంటుందని చెప్పి అన్నాడు సోములు. నన్ను క్షమించండి అయ్యగారు, మీరు ఒకటి ఏమీ అనుకోనంటే నేను ఒకటి చెప్తాను. నేను ఒకసారి అడవిలోకి వెళ్ళినప్పుడు నాకు ఒక వజ్రాల హారం దొరికింది. నేను దాన్ని అమ్మి బంగారం కొనుక్కొని ఇల్లు కొనుక్కొని దర్జాగా బతకచ్చు అని అనుకున్నాను. కానీ తీరా షాప్లోకి వెళ్ళి చూపిస్తే అది నకిలీదని చెప్పారు. ఇంకోసారి చూడండి అది నకిలీ కాదు అని చెప్పి ఇంకోసారి అంటే నన్ను బాగా కొట్టి కొట్టి బయటకు పంపించేశారు అని ఏడ్చాడు సోములు. ఆ తర్వాత గుప్తరాయుడు సోములను దగ్గరకు తీసుకుని, ఒరే సోములు, నువ్వు ఇంకా చిన్నవాడివి, నీకేమైనా దొరికితే పోలీసులకు ఇవ్వాలి, కానీ ఇలాంటివి నువ్వు ఎప్పుడూ చేయకూడదు. నీకు ఎప్పుడైనా దొరికితే నువ్వు పోలీసులు ఇచ్చేయి. పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలా బాధపడతారు కదా. నీ ఓన్ డబ్బులతో నువ్వు కొనుక్కుంది అది నీదవుతుంది, కానీ నీకు ఎక్కడో దొరికింది అది నువ్వు సొంతం చేసుకోవాలని చెప్పి నువ్వు ఎప్పుడూ అనుకోకూడదు అని అన్నాడు గుప్తరాయుడు. కష్టపడి సంపాదించింది నిజమైన డబ్బు. డబ్బు ఉన్నా లేకపోయినా అనుకుగానే ఉండాలి, అదే మనిషికి అలంకారం. నువ్వు నువ్వు ఇందాకలా నాకు నా దగ్గర వజ్రాల హారం ఉంది, నేను డబ్బులు కొనుక్కుని ఏదైనా చేసుకోగలచ్చు అని చెప్పి పొగరుగా ఉన్నావు. కానీ ఇప్పుడు ఎలా ఉన్నావో చూడు. ఇలా ఎప్పుడూ ఉండకూడదు. డబ్బులున్నా లేకపోయినా అను అనుకుగానే ఉండాలి. అందరి దగ్గర మంచిగా ఉండాలి, మంచిగా ప్రవర్తించాలి, కష్టపడి డబ్బు సంపాదించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నచ్చకపోతే అన్లైక్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.